విజయవాడ పరిసర ప్రాంత ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవం మరి జూలై ఒకటవ తారీఖున మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో మరి ఉదయకాలం మరి మొదటి తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. బలమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు. ప్రజలకు నెమ్మది లేని ప్రజలు నెమ్మది పొందుకోబోతున్నారు. బంధకాల నుంచి విడుదల, రోగం నుంచి స్వస్థత మరి ప్రజలకు కలగబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు కదులుతూ ఆనాడు ఆది అపోస్తుల ద్వారా ఎటువంటి బలమైన కార్యాలు జరిగించారో జూలై మొదటి తారీఖున దైవజనులు నిలవబెట్టుకొని పరిశుద్ధాత్మ దేవుడే కదులుతూ విజయవాడ పట్టణంలో బలమైన కార్యాలు జరిగించబోతున్నారు. కనుక మరి ఈ ఆరాధనలో పాల్గొని దైవదీవెనలు పొందుకోవడానికి మీ కుటుంబాలతో కలిసి రండి, దైవదీవెనలు పొందుకునండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి బాగున్నారు కదూ? ఉదయం లేవగానే దేవునికి స్తోత్రం చెప్పారా? అలాగే ప్రతి ఉదయం లేవగానే యేసయ్య మాట వింటుంటే మనకెంతో ఆదరణ కదండి. భారభరితమైన హృదయాలతో మరి లేవగానే దేవుని మాట వింటున్నప్పుడు మరి ఎడారి లాంటి ఎడారిలో సెలయేరు ప్రవహిస్తే ఎంత గొప్ప అద్భుతంగా ఉంటుందో, అలాగే మరి ఒక భయంకరమైన వేదనతో ఉన్న మన హృదయాల్లో ఉదయకాలమే దేవుని మాట వింటున్నప్పుడు ఎంతో సంతోషం, ఎంతో ఆనందం, ఎంతో ధైర్యం కదండి. మరి ప్రతి ఉదయం దేవుడు చక్కటి మాటల ద్వారా మనల్ని ప్రోత్సాహపరుస్తున్నారు. ఈ దినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించేదను. ఎంత చక్కటి మాట అండి. శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. ఆయన అంటున్నారు, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించేదనని. అవునండి, మనల్ని ఆశీర్వదించేది ఎవరు? మనల్ని ఆశీర్వదించగలిగిన వారు ఎవరు లేరు. దేవుడు ఒక్కడే మనల్ని ఆశీర్వదిస్తాడండి.
ఆయన మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు కదా. మరి మనం చూస్తూ ఉన్నాం, లేఖనాల్లో మనం చదువుతూ ఉన్నాం, దేవుడు అబ్రహామును ఆశీర్వదించనని, ఇస్సాకును ఆశీర్వదించనని, యాకోబును ఆశీర్వదించనని కదండి. మన దేవుడు ఎవరంటే మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనం ఆశీర్వదించబడాలని కోరుకునే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుడు ఆశీర్వదిస్తే మన జీవితాలు ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం పొందుకుంటాయండి. అందుకనే దావీదు అన్నాడు, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించు, ఎందుకంటే నీ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఉంటుందని. అవునండి, ఆయన మనల్ని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఉంటుంది. ఆ ఆశీర్వాదాన్ని ఎవరు తీసివేయలేరు. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నా జీవితంలో ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, సంతోషం లేదు, నా పరిస్థితులు అందుకని ఇలా మోడిబారిపోయినట్లున్నాయి, ఎండిపోయినట్లున్నాయి, మరి నేను దీనస్థితిలో ఉన్నాను, నా పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయినాయి అని ఒక వేదన, ఒక భారమైన హృదయం, ప్రతిరోజు ఒక నిరాశ, నిస్పృహ కదా. కానీ ప్రభు అంటున్నారు, ఈరోజు నీ ప్రభువే, నిన్ను నిర్మించిన దేవుడే, తన స్వరక్తమిచ్చి నిన్ను సంపాదించుకున్న ఆ తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మిమ్మను ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి. మనిషి కాదు నీతో మాట్లాడేది, సృష్టికర్తనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని. దేవుని బిడ్డలారా, ఆయన ఆశీర్వదిస్తే నీ దరిద్ర కొట్టివేయబడుతుంది, నీ వేదన, శోధన, బాధ, లేమి, కష్టాలు ఇవన్నీ తొలగిపోతాయి. దేవుని ఆశీర్వాదం ఎంతో గొప్పగా ఉంటుంది. దేవుని బిడ్డ, నీ పరిస్థితులు మారబోతున్నాయి. నీ దేవుని హస్తం నిన్ను ఆశీర్వదించబడుతుంది. మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆయన మీ యొక్క వ్యాపారంలో, మీ చేతి పనుల్లో, మీ యొక్క ఉద్యోగ విషయాల్లో, మీ ఆత్మీయ విషయాల్లో, సేవా విషయాల్లో, అన్ని వ్యక్తిగతంగా అన్ని రకాల దేవుడు ఆశీర్వాదాన్ని దేవుడు ఇది మొదలుకొని ఇస్తానంటున్నాడు. ఈ మాటను నమ్ముతున్నారా? ఈ మాటను విశ్వసిస్తున్నారా? ఎంతమంది ఈ మాటను నమ్మారో, ఎంతమంది విశ్వసించారో, ఈ మాటను బట్టి ఎంతమంది ధైర్యం తెచ్చుకున్నారో, మీ అందరి జీవితాల్లో దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి? Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదని వాగ్దానం ఇచ్చారు. అవును డాడీ, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించే దేవుడవి. అదే దీన స్థితిలో, అదే లేమి స్థితిలో ఉంచేవాడు కాదు. ఇదిగో నాయన, ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఇప్పటి వరకు నాయన వేదన, కష్టాలు, శోధన, బాధలు, ఇరుకులు, ఆర్థిక పోరాటాలు, నాయన నిరుద్యోగ సమస్య, వీటన్నిటి చేత చాలా బాధించబడుతున్నారు. కానీ ఈ రోజు నుంచి నీ ఆశీర్వాదాన్ని వారి కుటుంబంలోనికి, వారి జీవితాల్లోకి, వారి సేవలోకి, వారు చేస్తున్న ప్రతి పనిలోకి నువ్వు ఆశీర్వాదం రిలీజ్ చేస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడదురుగాక, వ్యక్తిగతంగా, ఆత్మికంగా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, అయ్యా ఇదిగో తండ్రి నాయన సేవాపరంగా అన్ని రకాల అన్ని రకాల ఆశీర్వాదం వారి కుటుంబాల్లోకి వెళ్ళును గాక. తండ్రి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఇదిగో తండ్రి, రోగులుగా బలహీనులుగా ఉన్న వారిని కూడా ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థత ఇవ్వండి. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్న ప్రతి ఒక్కరిని నిండుగా మీరు ఆశీర్వదించండి నాయన. ఈ దినము ఆది నుండి అంతవరకు నీ కృపాక్షేమాలతో మమ్మల్ని నడపండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.